ఈ రోజు ఈ ట్రైన్ వేసినందుకు మేము అక్కడి నుంచి అనంతపురం నుంచి బెంగళూరు పోతా ఉన్నాం. టికెట్ వచ్చి 50 రూపీస్. ఫ్యామిలీతో బస్ లేకంటే ఇక్కడ నుంచి లాంగ్ జర్నీ చేయాలంటే చాలా కష్టం. ట్రైన్ వేసినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్.
గతం గురించి నాకు తెలియదు, బట్ ఈసారి అయితే 50 రూపీస్కి అక్కడ వెళ్ళమంటే చాలా సంతోషంగా ఉంది. మరి బస్సుకు వెళ్ళాలంటే 450, 500 పడుతుంది. ఇందులోనే 50 రూపీస్ పోవడం అంటే చాలా సంతోషంగా ఉంది.
హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే బస్ అయితే 150 అట్లా ప్రయాణం చేయాలా, ప్లస్ ఫ్యామిలీతో వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది, middle class అయితే ఇబ్బంది పడతాము. ట్రైన్ అయితే 50 రూపీస్ తో మేము జర్నీ చేయొచ్చు. ప్లస్ ఏంటంటే ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. అందుకని middle class వాళ్ళైతే మేము ట్రైన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అందుకని ఈ అవకాశాన్ని కలిగించిన వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. అవునా, అనంతపూర్లో మేమైతే చాలా వరకు చూసాము. బట్ ఇంత మంచి సదుపాయాన్ని కలిగించిన వ్యక్తి అంటే మన అంబికా లక్ష్మీనారాయణ గారికి మేము చాలా కృతజ్ఞత కలిగి ఉన్నాము.
అంటే ముందున్న ఎంపీ మనకి ఈ ట్రైన్ ధర్మవరం వరకే ఉండేది. సో బెంగళూరుకి అనంతపూర్కి జర్నీ చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా కలిగేది. కానీ ఇప్పుడు వచ్చిన ఎంపీ అయితే మనకి అనంతపూర్ వరకు రావడంతో ఈ ట్రైన్ మనకి అనుకూలంగా ఉంటుంది. సో ఇంకా డైలీగా సాఫ్ట్వేర్ చేసే వాళ్ళకి కొంచెం అనుకూలంగా ఉంటుందని నా అభిప్రాయం.
ఉన్న వల్ల కన్వీనియంట్ బాగుంటుంది బెంగళూరు టు అనంతపురం. ఇంకా పుట్టపర్తి నుండి వచ్చేది వస్తే బాగుంటుందని మా ఒపీనియన్. పుట్టపర్తి వరకు ఉంది కదా బండి, ఆ బండి కానీ ఇటు నుంచి ప్రారంభమైతే బాగుంటుందని నా ఒపీనియన్.
అనంతపురం నుంచి బెంగళూరు పోయే రైలుని ప్రారంభిస్తా ఉన్నారు మన ambika lakshminarayana ఎంపీ గారు. ఈ రోజు చూస్తున్నాం చాలా వరకు మనము ఎక్కడైనా కానీ ఒక సిటీలో కానీ ఒక టౌన్ లో కానీ బస్ స్టాండ్ లో కానీ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్ వెళ్ళడానికి కానీ చాలా వరకు ఆటోలో 100 రూపీస్ మాక్సిమం 100 రూపాయలు చార్జ్ చేస్తున్నారు. బట్ అలాంటిది ఈ రోజు అనంతపురం నుంచి మనకు బెంగళూరు పోవడానికి 50 రూపాయలు, వెళ్ళడానికి 50 రూపాయలు, రావడానికి 50 రూపాయలు. అంటే ఇది అనంతపురం అనేది ఒక కరువు ప్రాంతం. ఈ ప్రాంతంలో చాలా వరకు మనకు దగ్గరలో ఉండే ఒక మేజర్ సిటీ అంటే ఒక బెంగళూరు. ఈ బెంగళూరు వెళ్ళడం వల్ల చాలా మంది బీద వాళ్ళు, బీద ప్రజలు, చిరు వ్యాపారస్తులు ఇలాంటి వ్యాపారం చేసుకోవడానికి చాలా అనుకూలం. పూల మార్కెట్ గానీ, కిరాణా గానీ, ట్రాన్స్పోర్ట్ గానీ, ఎనీబడి ఏదైనా గానీ మనకు అనుకూలంగా అంటే అనంతపురానికి ఇది ఒక్కటే మార్గం. అలాంటిది ఇలాంటి రైలును ప్రారంభిస్తా ఉన్నారు మన ambika lakshminarayana గారు. చూస్తున్నారు కదా ఈ రోజు ఎంత సంతోషం.